హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome back to my channel Raji's World. ఏంటి స్టార్టింగే చీకటిగా ఉంది అని అనుకుంటున్నారా? మార్నింగ్ నుంచి స్టార్ట్ చేశాను. ఎప్పుడు బయట క్లీనింగ్ అదంతా నేను పెట్టలేదు, ఊడవడం తుడవడం ఎందుకో తీద్దాము అనిపించింది. ఫస్ట్ టైం స్టార్ట్ చేశాను. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాము. చూసేయండి. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి. ఈ వ్లాగ్ వచ్చేసి కృష్ణాష్టమి రోజు మార్నింగ్ నుంచి నైట్ 1 వరకు షూట్ చేశాను. నచ్చితే లైక్ అండ్ సపోర్ట్ చేయండి. ఇంకా మార్నింగ్ మార్నింగ్ ఫస్ట్ ఇంటి ముందే అందరూ క్లీనింగ్ చేసుకొని ముగ్గులు ఎలా పెట్టుకుంటారు, నేను అలానే బయటంతా ఊడ్చి తుడిచి ముగ్గు పెట్టేసుకొని ఇంట్లో కూడా క్లీన్ చేసేసుకున్నాను. ముగ్గు కూడా సింపుల్గా పెట్టాను, హెవీగా ఏం పెట్టలేదు. ఎప్పుడు ఎర్రమట్టి అలుకుతుంటే బయట రెడ్గా అవుతుంది, అందుకని ఏదైనా పండుగలు ఫ్రైడేలు అలా ఎర్రమట్టి అలుకుతాను. లేదు అంటే నార్మల్గా ఇలా ముగ్గేస్తాను చిన్న చిన్నగా. పసుపు కుంకుమ పెట్టేసేసి ఓ పువ్వు పెట్టేస్తాను గుమ్మానికి. అంతే సింపుల్గా ఇంట్లో పని అంతా అయిపోయి ఫ్రెష్ అయిపోయాను. డైరెక్ట్ శారీ కట్టేసుకున్నాను ఆ రోజు మార్నింగే. ఇంకా కృష్ణుడికి ఎంతో ప్రీతికరమైన అటుకుల పాయసం చేద్దాము అని నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. నేను నా ఓన్గా ఏం చేయట్లేదు, యూట్యూబ్లోనే సెర్చ్ చేశాను, చూశాను, చూసి చేశాను. బాగా పర్ఫెక్ట్గా వచ్చింది, అందరికీ నచ్చింది, ఇంట్లో అందరు ఇష్టంగా తిన్నారు. ఒక్కొక్క రెసిపీ మనం చూసి చేసినా కానీ చాలా బాగా వస్తాయి. ఒక్కొక్కటి ఎందుకో ఫెయిల్ అయిపోతాయి. మనము ఒకవేళ క్వాంటిటీ అటు ఇటుగా చేస్తామో ఏమో కానీ కొన్ని కొన్ని అయితే మాత్రం పాడైపోతాయి యూట్యూబ్లో చూసి చేసినవి కూడా. ఇది మాత్రం బాగా వచ్చింది, నేను యూట్యూబ్లో చూసి చేశాను. ఫస్ట్ అయితే అటుకుల్ని వాష్ చేసి పక్కన పెట్టేశాను. ఒక కప్పే ట్రై చేశాను ఫస్ట్ టైం కదా అని. అండ్ డ్రై ఫ్రూట్స్ని అయితే ఫ్రై చేసి పక్కన పెడుతున్నాను. ఒక్క కప్పు అటుకులకి 3 కప్పులు పాలు తీసుకున్నాను. పాలు ముందు మరిగిచ్చేసి పెట్టాను. ఒక 1 కప్పు బెల్లం తీసుకొని వాటర్ వేసేసి అది కూడా ఇంకొక సైడ్ పెట్టేశాను పొయ్యి మీద. అది కూడా బాయిల్ అవుతూ ఉంది. ఈజీగానే అయిపోయింది, ఒక 20 మినిట్స్లో అలా అయిపోయింది. కొంచెము అటుకుల్ని లైట్గా నెయ్యిలో ఫ్రై చేసాము అంటే బాగుంటుంది. డ్రై ఫ్రూట్స్ తీసేసిన తర్వాత అటుకులు వేసేసాను. కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా డైరెక్ట్ పాలు పోసేసాను. పాలు మనము 1 కప్కి 3 కప్స్, ఇంకొక 1 కప్పు 1.5 కప్పు మనము బెల్లం కరిగిచ్చేస్తాం కదా, అదొక 1 కప్పు. మీరు ఎక్కువ స్వీట్ తినేటట్టయితే 2 కప్స్, ఎవరు స్వీట్ని బట్టి వాళ్ళు. నేనైతే ఒక 1.5 కప్ వేసాను. ఒక కప్పు అటుకులకే 3 కప్పులు పాలు, ఒక 1 కప్పు బెల్లం జ్యూస్ వేసేస్తే సరిపోతుంది. ఎంతో ఈజీగా అయిపోతుంది. కృష్ణుడికి ఎంతో ప్రీతికరమైన నైవేద్యం కూడా దేవుడికి సమర్పించినట్టు ఉంటుంది, మనం కూడా టేస్ట్ చేసినట్టు ఉంటుంది. కొత్త వంటకం అని అయితే ట్రై చేశాను, సక్సెస్ఫుల్గా వచ్చింది. ఎప్పుడైనా చేయొచ్చు, పిల్లలు కూడా ఈజీగా చాలా ఇష్టంగా తిన్నారు. ఇందులో పెద్ద కష్టము ఎక్స్ట్రా ఐటమ్స్ ఏమి లేవు. మనము కీర పాయసం ఎలా చేసుకుంటామో అలా అని, కాకపోతే బియ్యం బదులు అటుకులు, సేమియాల బదులు నార్మల్ ఈ అటుకులు వేస్తాము అంతే. చాలా బాగుంది. ట్రై చేయాలంటే ట్రై చేయండి. పండగ మీరు ఎలా చేసుకున్నారు? మేమైతే చాలా బాగా చేసుకున్నాము. ఆ రోజు మందిర్కి వెళ్ళాము నైట్ ప్రోగ్రామ్కి. మాకు యూనిట్లో ఆర్మీలో నైట్ ప్రోగ్రామే ఉంటుంది ఎక్కడైనా కానీ. కృష్ణుడి పండగ రోజు, కృష్ణాష్టమి రోజు నైట్ ఉయ్యాల్లో వేస్తారు. ఆ ప్రోగ్రామ్కి వెళ్ళాము. అందువల్లనే నాకు బాగా జలుబు చేసింది. చలికి బయట కూర్చొని ఫుల్ జలుబు చేసేసింది. 11 వరకు బయట కూర్చున్నాము. 10, 11కి అలా లోపల మందిర్లోకి వెళ్ళాము, గుడిలోకి. ఇంకా నైవేద్యం అయిపోయింది. ఇది మందార పువ్వు వచ్చింది చెట్టుకి. ఈ చెట్టు 50 రూపాయలకు కొన్నాను నేను ఇక్కడ నర్సరీలో. చాలా బాగా వస్తున్నాయి పూలు. కొన్నప్పటి నుంచి వస్తూనే ఉన్నాయి, మొగ్గలు వేస్తూనే ఉన్నాయి. బంతి చెట్లు మాత్రం ఎందుకో వాడిపోయినాయి, అన్నీ పీకేసాను చాలా వరకు. ఇంకా 2-3 ఉన్నాయి, అవి కూడా తీసేయాలి. పూజ కూడా అయిపోయింది, సింపుల్గా చేసుకున్నాను. పిల్లలు ఇద్దరు ఇంట్లో ఉన్నారు కదా, హాలిడే కాబట్టి వాళ్ళు కూడా దండం పెట్టుకున్నారు. మా వారైతే ఆఫీస్కి వెళ్ళారు, చిన్న పని ఉండి. నార్మల్గా హాలిడేనే కానీ ప్రోగ్రామ్ ఉంది ఈవినింగ్ ఆఫీస్లో, దానికి సంబంధించి కొంచెం వర్క్ ఉంటే వెళ్ళారు. ఆఫ్టర్నూన్ లంచ్ అయితే ఆలు సిమ్లా మిర్చి కర్రీ చేశాను సింపుల్గా, ఎందుకంటే ఈ ప్రాజెక్ట్ వర్క్ ఉంది. లంచ్ చేసేసిన వెంటనే ఇది స్టార్ట్ చేసాము. అన్ని A4 size papers కొన్ని కలిపి మనం ఒక బుక్ లాగా రెడీ చేయాలి. స్క్రాప్ బుక్ అంట. దానికి డెకరేషన్ వచ్చేసి పైన గ్లిటర్ పేపర్స్ కట్ చేసి పెట్టాము అన్నీ. కొన్ని స్టార్స్, కొన్ని మూన్స్ అలా కట్ చేసేసి పెట్టేశాము. హోల్స్ చేయడం అయితే చాలా కష్టమైపోయింది. మా దగ్గర ఏం మిషన్ లేదు. చిన్నగా 2-2 పేపర్స్ మనం పెన్ ఉంటుంది కదా, పెన్తోని హోల్స్ చేసి దానికి థ్రెడ్ కూడా ఏం కట్టాలో చాలాసేపు ఆలోచించాము. చిన్నది రిబ్బన్ టైప్లో ఏమీ లేదు, సన్నది పతలాంటిది అలా ఏం లేవు. ఇది బ్లౌజెస్కి డ్రెస్సెస్కి పైపింగ్ థ్రెడ్ ఉంటుంది కదా, నేను ఆల్రెడీ మిషన్ కుడతాను కదా, ఆ థ్రెడ్ ఉంటే లాస్ట్లో ఎందుకో ఐడియా వచ్చింది, అది కడదాము, ఉంటుందో ఉండదో ట్రై చేద్దాం అనుకున్నాము. కడితే గట్టిగానే ఉంది. ఒకవేళ అది ఫెయిల్ అయిపోతే బయటకు వెళ్ళి తెద్దాం అనుకున్నాము సన్నది ఏదైనా రిబ్బన్. కానీ ఇలా అయిపోయింది వర్క్ అనేది. ఈ వర్క్ అయిపోయేసరికి 4:30 అలా అయిపోయింది. కమ్యూనిటీ హెల్పర్స్ గురించి రాయమన్నారు. కమ్యూనిటీ హెల్పర్స్ వచ్చేసి ఒక షీట్ బయట జిరాక్స్ తెచ్చేసాము. తెచ్చి కట్ చేసేసి కొంచెం మ్యాటర్ రాసేసాడు. అది కంప్లీట్ అయిపోయింది. ఇంకా నైట్ అయిపోయింది. కొంచెం నైట్ డిన్నర్ చేసేసి ఇంకా అందరు ఫ్రెష్ అయిపోయి నైట్ 10 అయిపోయింది. నేను ఇంట్లోంచి బయటకు వచ్చేసరికి పిల్లలు మా వారైతే వెళ్ళిపోయారు ఆల్రెడీ గుడికి. ఇంకా నేను మా ఫ్రెండ్స్తో నడిచి వెళ్ళాను. ఈ సెటప్ అంతా సెల్ఫీ పాయింట్ సెట్ చేశారు అక్కడ యూనిట్లో. అందరూ బాగా సెల్ఫీస్ తీసుకున్నారు. ఇలానే బయట అన్నీ అరేంజ్ చేశారు. బయట కూర్చున్నాం కదా ఓపెన్ ఏరియాలో, ఫుల్ జలుబు చేసింది చలికి. ఆ రోజు కొంచెం చలి పెట్టింది. పిల్లలందరూ డ్యాన్స్లు వేశారు, బాగా ఎంజాయ్ చేశారు. వాళ్ళకి చిన్న చిన్న గిఫ్ట్స్ ఇచ్చారు లాస్ట్లో. 11కి అలా మేము గుళ్ళోకి వెళ్ళాము. ఇంకా పూజ స్టార్ట్ అయిపోయింది. కరెక్ట్ 12కి కృష్ణుడిని ఉయ్యాల్లో వేశారు. మేము కూడా కొంచెం అలా ఊపేసేసి పూజ అంతా చాలా బాగా చేశారు. రిటర్న్ మేము ఇంటికి వచ్చేసరికి 1 దాటిపోయింది. అక్కడ మళ్ళీ రిటర్న్లో నైవేద్యం ప్రసాదం ఇస్తున్నారు. ఆ ప్రసాదం తీసుకొని నైట్ వచ్చేసరికి 1 అయిపోయింది. ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends.